Yadagirigutta sthalapuranam. మన దేశంలో నవనరసింహ ఏకైక క్షేత్రం Ahobilam. ఆ తర్వాత అంత ప్రాముఖ్యత ఉన్నది Yadagirigutta. ఎందుకంటే ఇది పంచనరసింహ క్షేత్రం. సృష్టికి పూర్వం మహావిష్ణువు నరసింహ రూపంలోనే బ్రహ్మకు దర్శనమిచ్చాడట. ప్రత్యక్షమైనప్పుడు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వందం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం వృద్ధుర్ముఖం నమామ్యహ అని మంత్రోపదేశం చేశారట. దీనివల్లనే బ్రహ్మకు వేద దర్శనమైన తర్వాత సృష్టి మొదలుపెట్టారని, అంతటి ప్రాముఖ్యం ఉన్న అవతారం నృసింహ అవతారం. అలాంటి నరసింహుడు వెలిసిన క్షేత్రమే Yadagirigutta. విబంధక తనయుడు యాదఋషి నరసింహ దర్శనం కోసం కఠోర తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చిన Narasimha Swamy ఉగ్ర రూపంలో దర్శనమిస్తాడు. ఉగ్ర రూపం దర్శించలేక శాంత రూపంలో దర్శనమియ్యమని స్వామిని కోరితే అప్పుడు లక్ష్మీ సమేతుడై శాంత రూపంలో దర్శనమిస్తాడు. స్వామి ఏం కావాలో అని కోరుకోమని అడిగినప్పుడు శాంత రూపంలో ఈ గుట్టపైన వెలిసి అందరికీ దర్శనం చేసుకునే ప్రాప్తం కలిగించమని కోరుతాడు. అలానే వివిధ రూపాల్లో దర్శనం ఇవ్వమని కోరుతాడు. అప్పుడు స్వామి ఉగ్రరూపం నువ్వు చూడలేవు అని చెప్పి జ్వాల, జోగనంద, గండబేరుండ నరసింహ రూపాల్లో దర్శనమిస్తాడు. ఈ యాదగిరి పంచనరసింహ క్షేత్రం ఫుల్ వీడియో యూట్యూబ్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను.